వృక్షో రక్షతి రక్షిత. పర్యావరణ పరిరక్షణ కోసం దేశంలో కోటి మొక్కలను నాటినటువంటి ఏకైక వ్యక్తి, ఆదర్శమైనటువంటి వ్యక్తి దరిపల్లి రామయ్య ఆలియాస్ వనజీవి రామయ్య, పద్మశ్రీ అవార్డు గ్రహీత యొక్క జీవిత చరిత్రను తెలుసుకుందాం. ఈ వీడియో అందరూ చూడాల్సినటువంటి వీడియో, పూర్తి వరకు చూడండి. మొదటిసారి వీడియో చూసేవాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. జీవిత చరిత్ర బయోగ్రఫీ తెలుసుకుందాం. దరిపల్లి రామయ్య ఖమ్మం జిల్లా రెడ్డిపల్లి గ్రామానికి చెందినవాడు. ఆయన భారీగా మొక్కలను పెంచడం వల్ల వనజీవి రామయ్యగా వాడుకల్లో పిలువబడుతున్నాడు. పర్యావరణ పరిరక్షణలో ఆయన చేసిన కృషికి భారత ప్రభుత్వం 2017లో పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. కోటి పైగా మొక్కలు నాటిన వ్యక్తిగా ఆయన ఘనత పొందడం జరిగింది. వనజీవి రామయ్య గారి బాల్యం, విద్యాభ్యాసం తెలుసుకుందాం. ఆయన 1937 సంవత్సరం జూలై 1న లాలయ్య పుల్లమ్మ దంపతులకు జన్మించాడు. అతని స్వగ్రామం ముత్తగూడెం. పంట పొలాలు రెడ్డిపల్లిలో ఉండటంతో ఇక్కడికి చిన్నప్పుడే వచ్చి స్థిరపడ్డారు. ముత్తగూడెం పాఠశాలలో 5వ తరగతి వరకు చదువుకున్నారు. ఆ సమయంలోనే ఉపాధ్యాయుడు మల్లేశం ప్రబోధించిన మొక్కల పెంపకం లాభాలు అనే పాఠం అతనిలో స్ఫూర్తిని నింపింది. తన ఇంటిలోని 40 కుంటల స్థలంలో ఇల్లు పోను మిగతా భాగంలో చెట్లు నాటి వాటిని ప్రాణప్రదంగా పెంచారు. ఆది మొదలు రోడ్లు పక్కన ఖాళీ స్థలం, ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేటు స్థలాలు, దేవాలయాలు ఇలా ఒకటేమిటి ఎక్కడ ఖాళీ స్థలం కనిపిస్తే అక్కడ మొక్కలు నాటడం రామయ్యకు నిత్యకృతమైంది. వృత్తిరీత్యా కుండలు చేస్తూ, పాలు అమ్ముతూ, ప్రవృత్తి రీత్యా వన పెంపకానికి అవిశ్రాంతంగా కృషి చేస్తున్న రామయ్య మొక్కలనే బహుమతిగా ఇస్తూ పెంచాలంటారు. దరిపల్లి రామయ్య గారి వ్యక్తిగత జీవితం తెలుసుకుందాం. రామయ్యకు ఆయన 15వ ఏట ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం తుమ్మలపల్లికి చెందిన జానకమ్మతో ఇరువైపుల పెద్దల నిర్ణయంతో వివాహం అయ్యింది. వీరికి నలుగురు సంతానం. అందులో ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె. ఆయన చిన్నతనం నుంచి కుటుంబ భారాన్ని మోస్తూనే జీవితాంతం మొక్కలను పెంచుతున్నారు. సంతానం రామయ్య జానమ్మల మొదటి కుమారుడు సైదులు, ఇతనికి ఇద్దరు కూతుర్లు. రెండవ కుమారుడు సత్యనారాయణ, ఇతనికి ఇద్దరు కొడుకులు. సత్యనారాయణ కొన్నాళ్ల క్రితం అనారోగ్యంతో మరణించాడు. చివరి కుమారుడు కనకయ్య, ఇతనికి ఇద్దరు కూతుళ్ళు. వీరి కూతురు పేరు సైదమ్మ. సైదులు, కనకయ్యలు రెడ్డిపల్లిలో చెరొక కిరాణా దుకాణం నడుపుకుంటూ తల్లిదండ్రులకు సహాయంగా ఉంటున్నారు. స్వీయ ప్రచార సాధనాలు. పరిసరాలలో దొరికే అనేక వ్యర్థ పదార్థాల నుంచి తన ప్రచార సాధనాలను రామయ్య తయారు చేసుకోగలరు. ట్రాక్టర్లు బాగు చేసే షెడ్లలో దొరికే గుండ్రని రింగులపై తన సొంత డబ్బాలతో రంగు డబ్బాలు కొని కుదిరినట్లు అక్షరాలు రాస్తారు. తలకి ఎప్పుడూ ఇటువంటి ఒక రింగులను ఆహార్యంగా ధరించడం ద్వారా తను ఎక్కడికి వెళ్ళినా మొక్కల పెంపకంపై అవగాహన కలిగించాలని కోరుకుంటారు. చిన్న చిన్న వంటి ప్లాస్టిక్ కుండలు, పాత్రలు, రింగులు, డబ్బాలు ఇలా ఒక్కటేమిటి ఎటువంటి వస్తువునైనా మొక్కల పెంపకాన్ని ప్రోత్సహించే ప్రచార సాధనంగా మార్చడంలో రామయ్య గారు దిట్ట. ఎక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా వృక్షో రక్షితి రక్షిత అని రాసి ఉన్న ప్లాకార్డులను తగిలించుకొని వెళ్ళి అక్కడ ప్రచారం చేస్తారు. బంధువుల ఇళ్లల్లో పెళ్ళిళ్లకు వెళ్ళినా మొక్కలనే బహుమతులుగా ఇచ్చి వాటిని పెంచమని ప్రోత్సహించేవారు. 2000 సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి, నేటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రామయ్య సేవలను గుర్తించి ఒక పేరును నెల నెల 1500 రూపాయల భత్యాన్ని కేటాయించారు. దీనిని మొక్కల ప్రచార రథంగా రామయ్య వినియోగించారు. కుటుంబ సభ్యులకు మొక్కల పేర్లు పెట్టుకున్న రామయ్య మనవళ్ళు, మనవరాలకు కూడా చెట్ల పేర్లే పెట్టాడు. ఒక ఆమె పేరు చందన పుష్ప, ఇంకో మనవరాలు హరిత లావణ్య, కబంధ పుష్ప అని ఇంకో పాపకు పెట్టాడు. మరో మనవరాలికి వనశ్రీ అని నామకరణం చేశాడు. విత్తనాల పంపిణీ, మొక్కల అందజేత. ఎవరైనా రామయ్య వద్దకు వెళ్ళి విత్తనాలు, మొక్కలు కావాలని అడిగితే అడిగిన దానికంటే ఎక్కువ ఇచ్చి మొక్కలు నాటాలని, సంరక్షించాలని చెప్తుంటారు. ఏ శుభకార్యానికి వెళ్ళినా విత్తనాలు, మొక్కలు తీసుకెళ్ళి ఇస్తుంటారు. పర్యావరణహిత కార్యక్రమాలకు వెళ్తే వృక్షో రక్షితి రక్షిత తదితర నినాదాలు రాసిన ప్లాకార్డులను సదరు ప్రాంతంలో ఏర్పాటు చేసి రావడం రామయ్య లక్షణం. రామయ్య సేవలకు గాను పలు సంస్థలు అవార్డులతో సత్కరించాయి. రామయ్య 120 రకాల మొక్కల చరిత్రను తేలికగా వివరిస్తారు. పాఠ్యాంశంగా రామయ్య కృషి. మహారాష్ట్ర ప్రభుత్వం వనజీవి రామయ్య జీవితాన్ని పాఠ్యాంశంగా ప్రవేశపెట్టింది. అక్కడ తెలుగు విద్యార్థుల కోసం రామయ్య జీవితాన్ని పాఠ్యాంశంగా రూపొందించారు. 9వ తరగతి తెలుగు పుస్తకంలో రామయ్య జీవితం పాఠ్యాంశంగా బోధిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 6వ తరగతి సాంఘిక శాస్త్రంలో రామయ్య జీవితం, వనజీవిగా ఆయన కృషిని పాఠ్యాంశంగా ప్రవేశపెట్టారు. ఆయనకు వచ్చినటువంటి అవార్డులు 2017 సంవత్సరానికి పద్మశ్రీ అవార్డు సామాజిక సేవ కార్యక్రమాలను ఉద్దేశించి రావడం జరిగింది. పద్మశ్రీ అవార్డు పొందడం జరిగింది. 2005 సంవత్సరంలో సెంటర్ ఫర్ మీడియా సర్వీస్ సంస్థ నుంచి Vanamitra award, universal global peace అనే అంతర్జాతీయ సంస్థ ఆయన గౌరవ డాక్టరేటు, 1995లో భారత ప్రభుత్వం నుంచి Vanaseva award, Khammam rotary club award రావడం అనేది జరిగింది. పలు అవార్డులు రావడం అనేది జరిగింది. మరణం. దరిపల్లి రామయ్య అనారోగ్యంతో బాధపడుతూ ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గుండెపోటు రావడంతో 2025 ఏప్రిల్ 12న మరణించాడు. ఆయనకు భార్య, ముగ్గురు కొడుకులు, ఒక కూతురు ఉన్నారు. ఇద్దరు కుమారులు వివిధ కారణాలతో మరణించారు. చాలా ఉన్నాయి. ఆయన మరణం, దరిపల్లి రామయ్య మరణం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ఉమ్మడి రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు తీరని లోటు.
పర్యావరణ పరిరక్షణ కోసం ఆయన చేసినటువంటి సేవలు
ఆయన స్ఫూర్తితో పర్యావరణ పరిరక్షణ కోసం, చెట్లను పెంపకం కోసం మనం అందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్, Share, subscribe.
Please everyone support.